ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనబడను. For more details contact 8499938881.
PoliticalJunction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు, ఈరోజు మన డిస్కషన్లో చాలా ముఖ్యమైనటువంటి అంశం ఎయిర్. ఒకప్పుడు ఆల్ ఇండియా రేడియో అనేవాళ్ళు, ఇప్పుడు all india rankers అని చెప్పేసి ఒక వెబ్ సిరీస్ వచ్చింది. ఖచ్చితంగా దీని గురించి మనం మాట్లాడాలి. ఆంధ్రప్రదేశ్లో కులం అనేది ఎలాంటి ప్రభావం చూపిస్తుందో మనకు తెలుసు, రాజకీయాలను ఎలా శాసిస్తుందో మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కులం పేరుతో విషం చిమ్మటం అనే కొత్త సంస్కృతిని మనం చూసాం. ఆయన అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా దాన్ని కంటిన్యూ చేస్తూనే తన వందిమాగదులతోటి, తన పరివారంతో ప్రత్యర్థి కులాన్ని టార్గెట్ చేసి మరీ నిరంతరం నిరంతరం స్లో పాయిజన్ లాగా విషం నింపే ప్రయత్నం అనేది చేస్తుంది. అందుట్లో భాగంగా గతంలో సినిమాలు తీశారు, ఇప్పుడు వెబ్ సిరీస్లు కూడా తీస్తున్నారు. సో పక్కాగా పచ్చి విషం, పచ్చి అబద్ధాలతోటి విషం నింపే ప్రయత్నం ఈ ఎయిర్ అనే వెబ్ సిరీస్ ద్వారా జరుగుతుందనేది ప్రధానంగా వస్తున్న విమర్శ. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే రామోజీరావు గారి సంస్థ ఈటీవీ సంస్థ అనేటువంటి ఈటీవీ విన్లోనే, ఆ యాప్లోనే ఇది స్ట్రీమ్ అవటం, పెద్ద ఎత్తున దుమారం రేగటం, వాళ్ళు వివరణ ఇవ్వటం మనం చూసాం. అంటే అసలు ఈ విష బీజాలు ఎక్కడెక్కడ నాటాడు, ఎంత దారుణంగా ఉంది పరిస్థితి, ఎంత లోతుల్లోకి వెళ్ళిపోతుంది అనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. సో మొదటగా అది చేద్దాం. ఇక రెండోది కరేడు ఇష్యూ. సరే, అక్కడ భూములు, అక్కడ ప్రాశస్త్యం, అక్కడ ఉన్నటువంటి పంటలు, రైతుల వ్యతిరేకత ఇవన్నీ తెలిసింది మనం మాట్లాడుతుంది. ఇప్పుడు సాక్షి మీడియా కొత్త పాట పాడుతోంది. ఇండోసోల్ని మీరు నాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారా, పొగబెట్టే ప్రయత్నం చేస్తున్నారు? ఇప్పటివరకు అసలు కరేడు ఇష్యూ మీద ఎంతమంది మాట్లాడినా టీడీపీ సానుభూతి పరులు, టీడీపీ అనుకూల మీడియా అన్న వాళ్ళు కూడా గోల గోల రచ్చారబస చేస్తున్నా మాట్లాడినటువంటి సాక్షి ఈరోజు కొత్త పళ్ళు అందుకుంటుంది. 500 కోట్లు ప్రభుత్వానికి ఇచ్చారు వాళ్ళు, 1200 కోట్లు పెట్టి వాళ్ళు ఎక్విప్మెంట్ తెచ్చుకున్నారు. మీరు వాళ్ళని నాశనం చేయడానికైనా రైతులు వ్యతిరేకించే ప్రాంతాల్లో భూములు ఇస్తానంటున్నారని చెప్పేసి కొత్త పళ్ళ అందుకుంటుంది, ఇండోసోల్ని రక్షించుకునేది. అసలు ఈ కరేడు ఇష్యూ మీద, ఇండోసోల్ వ్యవహారం మీద మనం ఖచ్చితంగా మాట్లాడాలి. ఈ సాక్షి కానీ వాళ్ళ మీడియా కానీ చేస్తున్న ప్రచారం గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా మాట్లాడాల్సినటువంటి ఇష్యూ ఎయిర్ అనే వెబ్ సిరీస్. ఏమంటారు మీరు?
అంటే మీకు ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుందంటే చాలా సెన్సిటివ్ మ్యాటర్ కులం అనేటువంటిది. ఎందుకంటే గతంలో అందరూ కలిసిమెలిసి వరుసలు పెట్టి పిలుచుకుంటా అసలు ఈ రకమైన విభజన కానీ వ్యత్యాసాలు కానీ వైరం కానీ చాలా తక్కువగా ఉండేదండి. అంటే ఏదన్నా ఉంటే వ్యక్తిగత కోపాలు, ద్వేషాలు, గొడవలు ఉండేవి కానీ కులాల పరంగా అంతగా ఉండేది కాదు. దాన్ని ఎప్పటి నుంచో వాళ్ళు ఎగదోస్తున్నారు. ఇది ఇవాళకి ఇవాళ వచ్చింది కాదు, దాదాపు 3-4 దశాబ్దాల నుంచి ఇదే పని మీద ఉన్నారు. ఇది ఏమైందంటే అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఒకటే ఉన్నప్పుడు కూడా ఇలా గ్రూపులు గ్రూపుల కింద క్యాస్ట్ వార్ అప్పుడు ఉండేది. రాజకీయంగా పదవుల కోసం పై వాళ్ళు ఆడుకునేవారు ఈ ఆట, కింద వరకు ఎప్పుడు లేదు. గ్రౌండ్ స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఎప్పుడు కూడా ఈ ద్వేషాలు లేవు. ఆ పదవుల పంపిణీలోను పంపకాల్లోనూ వాళ్ళు క్యాస్టులు చూసుకునేవారు. అవసరమైన చోట వాళ్ళు మనుషులు పెట్టేసుకోవడం అన్ని చోట్ల, ఇలాంటివన్నీ జరిగి. కానీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఒక రకమైన సామాజిక విప్లవం వచ్చింది. అంటే రాజకీయాల్లో కూడా ఒక పెను మార్పులు తీసుకొచ్చాడు ఆయన. ఈ రామారావు గారిని ఎదుర్కోలేక వాళ్ళు ఏం చేశారంటే, ఓ ప్రధానంగా టీడీపీకి మద్దతుగా ఉన్న ఒక సామాజిక వర్గం, టీడీపీ మద్దతు కాదు, వాళ్ళు కమ్యూనిస్టులు కూడా మద్దతు ఇచ్చారు, కాంగ్రెస్ కూడా మద్దతు ఇచ్చారు, అందరికీ మద్దతు ఇచ్చిన సామాజిక వర్గం అది. సహజంగానే అప్పటికున్న కాంగ్రెస్ వ్యతిరేకత వల్ల వాళ్ళు టీడీపీ వైపు అనిపించారేమో, కానీ ప్రధానంగా బడు బలహీన వర్గాలు టీడీపీ వెన్నుదన్నుగా ఉన్నాయి, వెన్నుముగ్గా ఉన్నాయి. వీళ్ళు రామారావు గారు కమ్మ సామాజిక వర్గం కాబట్టి కమ్మారిని టార్గెట్ చేశారు. అమ్మక కమ్మక అనేటువంటి నినాదం అప్పుడే మొదలెట్టారు 83లో ఎలక్షన్ ముందే. దాన్ని జనం చీత్ఫు అని ఊసారు, అయినా సిగ్గులేదు. తర్వాత వరుసగా ఆయన్ని పదవీచ్యుతుడిని చేసిన తర్వాత ప్రజాస్వామ్య పరిరక్షణ ఉద్యమం జరిగింది. మళ్ళా తిరిగి ఆయన ముఖ్యమంత్రి అసెంబ్లీ రద్దు చేసి మళ్ళీ ఘన విజయం సాధించాడు. ఇంకా ఈయనకి ఎదుర్కోవడం కష్టం. అంటే మూడు ఎన్నికలు 83 నుంచి 89 వరకు ఎన్ని జరిగినాయి అంటే 83 అసెంబ్లీ, 84 పార్లమెంటు, 85 మళ్ళీ అసెంబ్లీ. ఈ మూడు ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభంజనం అప్రతిహతంగా సాగింది. 84 ఎన్నికలైతే ఇందిరాగాంధీ గారి మరణానంతరం జరిగిన ఎన్నికలైతే కాంగ్రెస్ పార్టీకి దిక్కుతోచని పరిస్థితి. ఎందుకంటే ఈ దేశమంతా కూడా సానుభూతి వరదలో కొట్టుకుపోయినాయి. కానీ ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాత్రం కాంగ్రెస్కు చుక్కలు కనిపించినాయి, అడ్రస్ లేకుండా పోయింది. మహామహులు మర్రి వృక్షాల్లో ఓడలు దిగిన వాళ్ళందరూ కూడా కూలిపోయారు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే మళ్ళీ ఇంకొకసారి కులం కార్డు తేవాలనుకున్నారు. దాన్ని ఇంకా ప్రభావవంతమైన మరీ క్రూయల్గా పోయారు. వంగవీటి రంగా గారి హత్య, దాన్ని వాళ్ళు వాడుకున్న తీరు, ఈ పార్టీకి ఈ సామాజిక వర్గానికి అంటగట్టి ఆ సామాజిక వర్గాన్ని దోషిగా చూపించడానికే, పార్టీని దోషిగా చూపించడానికే ఉపయోగించారు. అది కొంతవరకు సక్సెస్ అయింది. ఆ ఎన్నికల్లో ఆ పార్టీ పరాజయం పాలైంది. అనేక కారణాలు ఇదొక కారణం. కానీ ప్రజలు వెంటనే తెలుసుకున్నారు. 91లోనే మార్పు వచ్చింది పార్లమెంట్ ఎన్నికలకి. 94 అయితే జనం అంతా కూడా ఇప్పుడు మొన్న 2024 ఎన్నికలు ఎలాంటి తీర్పు వచ్చిందో అప్పుడు కూడా అలాంటి తీర్పు వచ్చింది. అయితే ఇక ఈ పార్టీని దెబ్బకొట్టాలంటే రకరకాల మార్గాలు ఆలోచించారు. ఉద్దేశపూర్వకంగా అంటే ఫ్యాబ్రికేటెడ్, అంటే ఒక పగడ్బందీ వ్యవహారంతో కులం మీద దాడి కొనసాగుతూ వచ్చింది అప్పటి నుంచి. అంటే రాజకీయ పార్టీలు, సినిమా హీరోలు, రకరకాల మార్గాల్లో ఉన్నవాళ్ళు, వాణిజ్యవేత్తలు, వ్యాపార ప్రముఖులు, ఇలా రకరకాల వైద్యులు, ప్రముఖ వైద్యులు, ఇలాంటి వాళ్ళ మీద దాడి మొదలెట్టారు. ఆ కులానికి ఆపాదిస్తా. దాంట్లో భాగమే మొన్న జగన్మోహన్ రెడ్డి 24 ఎన్నికల ముందు వరకు కూడా చాలా దారుణంగా మొదలుపెట్టారు. అంటే డైరెక్ట్గా ఒక ముఖ్యమంత్రి కులాన్ని పేరెత్తి నిమ్మగడ్డ రమేష్ కుమార్ విషయం కానీ, లేకపోతే ఇంకా అనేక మంది జస్టిస్ ఎన్వి రమణ గారి విషయంలో కానీ చాలా దారుణంగా వ్యవహరించాడు. అందరూ చూశారు, అసహించుకున్నారు. మొదట్లో అందరికీ ఆసక్తిగా ఉన్న తర్వాత తర్వాత వాళ్ళ చేష్టలు అవి చూసి ఇక ఏకపక్ష దాడి చూసి అసహించుకున్నారు. ప్రజలు గట్టి బుద్ధి చెప్పారు. అంటే ప్రజల మద్దతు ఓ రకంగా సామాజిక వర్గానికి లభించినట్టే. వాళ్ళు ఏం చేస్తారు పాపం, వాళ్ళు పనులు చేసుకున్నారు, వాళ్ళ మీద అలాగే ఎడుతున్నారట అనుకున్నారేమో మరి జనం. మళ్ళీ ఇక్కడ వేరే అస్త్రం లేదు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలో రావాలంటే ఏ మార్గం ఉంది? సంక్షేమ పథకాలు చెప్పుకుంటాడు అతను, అంతకన్నా బాగా చేస్తున్నారు వీళ్ళు. అతను కనీసం అభివృద్ధి కార్యక్రమం రోడ్లో తట్టడి మట్టే లేదు, అది బ్రహ్మాండం చేస్తున్నారు వీళ్ళు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ఇలాగా అలాంటి పోలికలు వస్తే ఈ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండం చేస్తుంది. వాళ్ళకి ఎక్కడ తేడా ఉందో ఎలా వెళ్ళాలో ముందుగా అర్థమవుతుంది. ఒక తేడా ఉంది, కూటమి ప్రభుత్వమే కూడా ప్రజలందరూ హ్యాపీగా లేరు, ఆయా పార్టీ కార్యకర్తలందరికీ అసంతృప్తి ఉంది. దాన్ని వాడుకోవడానికి ఉపయోగిస్తున్నాడు. మళ్ళా కమ్మ సామాజిక వర్గమే ప్రేమ చూపిస్తున్నాడు ఏదో 2-3 సందర్భాల్లో. అది కాకుండా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. అంటే వాళ్ళు చేయిస్తున్నారా లేదా సమాజంలో కొంతమంది ఈ సామాజిక వర్గాన్ని కెలికి ఈ సామాజిక వర్గం పేరు పెట్టిన పైకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారా తెలియదు. కానీ కొంతమంది నరనరాన విద్వేషం నింపుకుని విషం కక్కడం అనేటువంటి చూస్తున్నాం. ఇప్పుడు ఈ సినిమా దగ్గరికి వచ్చేటప్పటికి etv win అనేటువంటిది, లేకపోతే ఈటీవీ ఈనాడు సంస్థలో చాలా నిబద్ధత కలిగి ప్రజల మద్దతు పొందిన సంస్థ. అంటే వాళ్ళ విశ్వసనీయతకి జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి ఇలాంటి వాళ్ళు ఎవరు దెబ్బతీయలేపారు. అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మార్గదర్శి మీద అంత దారుణమైన దాడి జరిగిన పబ్లిక్ ఒక రాజకీయ పార్టీకి లేకపోతే ఒక నాయకుడికి ఎలాగైతే మద్దతుగా నిలుస్తారో అంతకు మించి మద్దతుగా నిలిచారు రామోజీ గారు. అంటే లైఫ్ టైం అచీవ్మెంట్, అది జీవిత సాఫల్యం ఆయనకి. అంటే ఒక వ్యాపార సంస్థ ప్రజల మద్దతు ఎంతగా చూరగొనడం అనేటువంటిది నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్. అలాంటి పరిస్థితుల్లో ఆయన కూడా ప్రజల కోణంలోనే ఆలోచించి, అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్న అందరూ పచ్చపత్రికలు లేకపోతే టీడీపీ ముద్రేస్తారు, కానీ టీడీపీని కూడా తోలు తీసి ఎండేసేవాడు ఆయన. ఇవాళ కూడా నిన్న మొన్న పేపర్లు చూడండి, ఆయన ఏ రకంగా విమర్శిస్తారు ఆ పేపర్లో. ఆయన ఉన్నప్పుడు లేనప్పుడు కూడా అది కొనసాగిస్తున్నారు. ఇక్కడ etv win సంస్థ కూడా 90s kids, అనగనగా ఇలాంటి మంచి సినిమాలు వస్తూ ఉంటాయి. అంటే కథనం, కథాబలం ఉండి ఫ్యామిలీ కుటుంబం అంతా చూసి ఆనందించదగ్గ సినిమాలను ఆ ప్లాట్ఫారం మీద పంపిస్తున్నారు వాళ్ళు, చూస్తున్నారు జనం, ఆదరణ పెరిగింది. అలాంటి దాంట్లో సడన్గా all India rankers AIR అనే సినిమా వచ్చింది. ఆ సినిమా చూసిన తర్వాత అందరికీ షాక్. అంటే ఈటీవీ విన్లో ఏ సామాజిక వర్గాన్ని ఆ యజమానిలో వాళ్ళ మీద వీళ్ళు విషం కక్కుతా, అది చాలా అంటే ఉద్దేశపూర్వకంగా, అది యాదాలాపంగా కథలో భాగంగా కాదు, దాన్ని చొప్పించి స్పేస్ లేకపోయినా స్పేస్ తీసుకుని ఇక్కడ విద్యార్థులు కళాశాలలో ఏ ఏ ఏరియాలో ఎవరు డామినేషన్ ఉంటే, ఎవరు స్టూడెంట్స్ ఎక్కువ ఉంటే వాళ్ళ డామినేషన్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంది.
విషం కక్కటం.
అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, రేపు ఉంటుంది. ఎవరికి లేరండి? ఎవరికి సంఘాలు లేవు? ఎవరి సంఘాల మీటింగుల్లో ఎవరు రెచ్చిపోయి మాట్లాడతలేదు? దాన్ని ఒకళ్ళకి ఆపాదించడం అనేది తప్పు. అటువంటప్పుడు అందరూ శ్రీ వైష్ణవులే, రొయ్యలో బుట్టలో రొయ్యలు మాయమైపోతున్నారు, నోరు మూసి కూరుకోవాలి, మాట్లాడకూడదు దాని గురించి. అది మానేసి వీళ్ళు ఒకళ్ళే దోషులు, వీళ్ళు ఎలా చేస్తారు. దీనికి తోడుగా థర్డ్ షీట్లో ఉంటాడు ఒక అతను, తెలుగు సినిమాలో మొన్నటిదాకా హీరో వేసి తర్వాత విలన్ పాత్రలు వేసి క్యారెక్టర్ పాత్రలు వేస్తున్నాడు. అతను తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవడానికి చాలా నీతిమంది, అక్కర్లేని మంచితనం, అనవసర నిజాయితీ ప్రదర్శిస్తా, నా కులం లేదు గెలం లేదు మాట, లేకపోతే నోరు మూసి కూరుకో, ఎందుకు మాట్లాడాలి అలాంటి వాళ్ళు. ఇక చోటా మోటా హీరోలు డ్రగ్ బానిసలో అనేక కేసుల్లో డ్రగ్స్లో ఉండి వాళ్ళకి వాళ్ళని సప్లై చేసి తప్పించుకున్న వాళ్ళు కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు. అసలు ఈ కులం మీద ఎందుకు ఏడుపు? నీకేంటి బాధ ఏంటి? మీ కుటుంబానికి కానీ మీకు కానీ వ్యక్తిగతంగా నేను మీకు ఆన్ చేశాను అనుకో, డైరెక్ట్గా నన్ను పేరు పెట్టి నా చెప్పు తీసి కొట్టచ్చు మీరు. నా దమ్ముంటే నా ఆపుకుంటాను, తిరిగి కొడతాను, లేకపోతే లేదు. అంతేగాని టోటల్ కులం ఏం చేసింది గాడిదలకి నాకు అర్థం అవట్లా. ఈ టీంలో సభ్యుల్లో నితిన్ చక్రవర్తితో ఎవరో ఉన్నాడు ఒకతను, కంటెంట్ యాక్సెప్ట్ చేసే కంటెంట్ హెడ్, అతను పేరు నితిన్ రెడ్డి.
నితిన్ రెడ్డి ఏదో అంటారు.
ఆ రెడ్డి తీసేసి చక్రవర్తి పెట్టినాడు. చాలా ఉదార స్వభావము, అభ్యుదయం లాగానే. మరి చేసి పనులు ఏంటి నీకు తెలియదా? 10 సార్లు చూస్తారు కదా. ఈ టీవీ అంటేనే వాళ్ళు సూక్ష్మ పరిశీలన చేస్తారు కథలో అవి చూసి. అందుకని ఆ సినిమా శోధయ దాని నుంచి వచ్చిన సినిమాలన్నీ కూడా ఒక మంచి అద్భుతమైన కంటెంట్ తోటి ఉన్న సినిమా అద్భుత విజయాలు సాధించినాయి, సంచలన విజయాలు సాధించినాయి. ఆ జాగ్రత్తలు రామోజీరావు గారు ఉన్నప్పుడు అది ఇప్పుడు కూడా బాధ్యతగా చూస్తూ ఉంటాను. అనగనగా సినిమా కానీ, 90s kids అని కానీ ఇలాంటివన్నీ సినిమాలు వస్తే మంచి పేరు తెచ్చుకున్నాయి. అలాంటి దాంట్లోకి ఆ ప్లాట్ఫారంలోకి దీన్ని ఎలా ఎంటర్ చేసాం? పోనీ అందులో ఉన్న నిర్మాత వాసుపల్లి గణేష్ కొడుకు సూర్య అన్నవాడు, ఆ సందీప్ రాజు అని అతను నటుడు దర్శకుడు కూడా, కలర్ ఫోటోలో సినిమా తీశాడు. దానికి జాతీయ అవార్డు కూడా వచ్చింది. అందులో కూడా మీరు శ్రీకాకుళం ప్రాంతంలో స్టోరీ అది.
శ్రీకాకుళం ప్రాంతం లేకపోతే ఉత్తరాంధ్రలో కమ్మరు ఎవరన్నా ఉంటారండి? తక్కువ కదా ఆ ప్రాంతంలో. అక్కడ ఒక రైస్ మిల్కి వెనకాల చౌదరి రైస్ మిల్ అని ఉంటుంది, ఒక విలన్ సంబంధించిన వాళ్ళు. అంటే నువ్వేం చెప్పదలుచుకున్నావు అంటే నీ ఏడుపు ఏంటి? పోనీ నీకేమైనా అవకాశాలు వల్ల నువ్వు ఇలాంటి సినిమాలు తీసు, నీ ఎవడో అబ్జర్వ్ చేసి ఉండొచ్చు, నీలాంటి వాళ్ళు అందరూ పట్టించుకోకపోయి ఉండొచ్చు వాళ్ళంతా. డాకు మహారాజ్ లాంటి సినిమా, బాలకృష్ణ గారి సినిమాలో నీకు అవకాశం దొరికింది కదా, పది గొప్పగా చెప్పుకున్నాక ఆ మాత్రం విశ్వాసం ఉండాలి కదా నీకు. నువ్వు కళాకారుడు అంటే అందరివాడిగా ఉండాలి, దర్శకుడైనా నిర్మాత అయినా కళాకారులైనా ప్రజలందరినీ మెప్పించి ఒప్పించడానికి, వాళ్ళు అలరించడానికి, వినోదం పంచడానికి ఉండాలి. మీరు నువ్వు ఒక రకంగా కొంతమంది మీద ద్వేషాలు పుట్టించడం, లేకపోతే సమాజంలో చిచ్చు పెట్టడం, కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నారు మీరు? ఎవరి కోసం చేస్తున్నారు ఇది? అంటే మీ మానసిక వికారాలని ప్రజల మీద మిమ్మల్ని ఎవరు చూడమన్నాడో చూడొద్దంటే చెప్పు తెగిపోద్ది. మేము చూస్తాం చూడబోతాం, కానీ నువ్వు ఎందుకు తీయాలి? నేను ఎవడు చూడమనంటే రామ్ గోపాల్ వంటి సైకో, మేము చూసినా చూడకపోయినా నువ్వు తీయకూడదు అంతే. హుకుం అని చెప్తాం రేపటి నుంచి ఓవర్ యాక్షన్ చేస్తే. ఏమనుకుంటున్నారు వీళ్ళు? ఆ సినిమాలో మీరు హైదరాబాద్లో లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లేదా విడిపోయిన రెండు రాష్ట్రాల్లో ప్రధాన కాలేజీల్లో, ప్రైవేట్ కాలేజీల్లో ఎలాంటి మీరు ఉండవా ఇవన్నీ? దాన్ని అవాయిడ్ చేయడానికి ప్రయత్నించాలి మీరు, దాన్ని హైలైట్ చేయకూడదు మీరు. ఇప్పుడున్న యూత్కి ఆ పిల్లలు ఇలా ఉన్నారో వాళ్ళు టార్గెట్ చేసి కమ్మ నాన్ కమ్మ ఫీలింగ్ తీసుకురావడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఆ జగన్మోహన్ రెడ్డి ఉద్దేశాన్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు.
అవును.
నీ తరం కాదు అది, అది నిరూపణ అయింది. అయినా మీ ప్రయత్నం మాటలు మహమ్మద్ గజనీ గోరీలాగానే అంతే కదా. ఈ విషయంలో వాళ్ళ మీద ఉపేక్షించే ప్రసక్తి లేదండి. ఎందుకంటే ఇన్నాళ్ళు ఒక లెక్క, గతించిన గతం అయిపోయింది. కొంతమంది కుల సంఘాల నాయకులు వాళ్ళు కూడా దీన్ని ఇగ్నోర్ చేసేవారు. ఎలాంటి దారుణమైన మాటలు మాట్లాడినా, జగన్మోహన్ రెడ్డి కులం మీద దాడి చేసినా, లేకపోతే రాజకీయ నాయకులు, లేకపోతే కొంతమంది ప్రాముఖ్యత కలిగిన ప్రజల్లో ఫాలోయింగ్ ఉండి కొంచెం సెలబ్రిటీ హోదాలో ఉన్న వాళ్ళు కూడా కులం మీద దాడి చేస్తే నోరు మూసి కోరుకున్నారు, ఏం మాట సామాన్య వాళ్ళ పథకాలు వాళ్ళ పోటలు పండే అనుకున్నారు. కానీ ఇక నుంచి అదే అభ్యాసంగా మారిపోయింది వాళ్ళకి. వాళ్ళు ఇష్టమైనట్టు మాట్లాడుతూ ఉన్నారు. దీనికి ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పెట్టాలనుకున్నాం మేము. ఆ సామాజిక వర్గం చెందిన వ్యక్తిగా నాకు చాలా ఆవేదన కలిగింది. ఎందుకు ఇలా చేస్తున్నారు? నా మిత్రులు అన్ని కులాల్లో ఉన్నారు, అత్యంత ప్రేమించే వాళ్ళు ఉన్నారు. నేను కూడా అత్యంతగా వాళ్ళు అభిమానిస్తాను, వాళ్ళతో సాన్నిధ్యం ఉంటుంది నాకు. నేను నా చిన్నప్పటి నుంచి కూడా మా ఊళ్ళో నా మిత్ర బృందంలో అన్ని కులాల వాళ్ళు ఉండేవారు. ఒక రకంగా ఒక 50 ఏళ్ళ క్రితం, 55 ఏళ్ళ క్రితం దొరతనం ఉండేది ఊళ్ళో. ఆ రోజులు వేరు. నేను కొంచెం వేరే వాళ్ళతో స్నేహంగా ఉన్నప్పుడు వాళ్ళు ఎరా అని పిలిస్తే నేను యాక్సెప్ట్ చేసేవాడిని, కానీ కొంతమంది పక్క వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఎరా నేను ఎరా అని పిలుస్తున్నాడు ఏంట్రా అని ఎవరైనా సరే మన ఫ్రెండ్స్ రా అని నేను. అప్పుడే నాకు 7-8 ఏళ్ళు 10 ఏళ్ళు వయసు లోపల ఉన్నప్పుడే ఇలాంటి మేము ఆలోచన ఉన్న వాళ్ళకి మీరు చేసే చేష్టలు ఎలాగ అనిపిస్తాయి మాకు. 10th క్లాసులో మా బెంచ్ మేట్లు కామశాస్త్రి, రూజ్వెల్ట్, నేను 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మేము ముగ్గురు బెంచ్ మేట్లు. ఒక ఆయన బ్రాహ్మణులు, ఒక ఆయన దళిత మాల, నేను. మా దాంట్లో సత్యరెడ్డి గారు అని ఒక ఆయన ఉండేవారు, మాస్టర్, హిందీ మాస్టర్. అతనికి రూజ్వెల్ట్కి ఏం చెప్పేవారంటే, మరి నువ్వు వీళ్ళతో కూర్చోకరా, నువ్వు వెనకాల కూర్చోనేవాడు. దానికి ఏం చెప్పాడంటే కారణం, వాళ్ళందరూ తెగబలిసి ఉన్నవాడు వాడు చౌదరి, వాళ్ళు డబ్బులు ఉన్నవాళ్ళు, కామశాస్త్రి వాళ్ళు బాగా చదువుకుంటాడో, వీళ్ళ మధ్య ఉంటే నువ్వు పాడైపోతావు అని చెప్పేవాడు. మరి ఆయన ఉద్దేశం ఏముందో తెలియదు. మేము ఎక్కడ కూర్చోమని చెప్పేవాడికి, మాతోటి ఉండరా బాబు అని. మేము ఫ్రెండ్స్, నువ్వు ఎలా గడితీస్తావు, ఒప్పుకోలేదు మేము. అప్పుడు మా 15, 14 ఏళ్ళు 15 ఏళ్ళు వయసు ఉంటుంది. ఇప్పుడు ఆ రూజ్వెల్ట్ మీకు కావాలంటే ఇప్పుడే ఫోన్ చేస్తాను నేను. రామగుండంలో డాక్టర్, ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్ రూజ్వెల్ట్ రత్నకుమార్ అండి. కావాలంటే అడగండి అతను ఫోన్ చేసి, మేము ఎలాగున్నాము స్కూల్లో, మరి వీళ్ళు కొత్తగా ఎలా సృష్టిస్తారు ఇదంతా, ఇవన్నీ బాధ కలగవా మాకు. కాలేజీలో చదువు, ఇప్పుడు దుర్గేష్ గారు ఉన్నాడు, ఆయన నాకు ఒక సీనియర్, కాలేజీలో సీనియర్.
కందుల దుర్గేష్.
మేమంతా కలిసి మెలిసి ఉండేవాళ్ళు, కలిసి టూర్లు అయ్యి వెళ్ళేవాళ్ళు. ఆయన కాపులు, మేము కమ్మారు. ఈ గొడవలు ఎక్కడ ఉన్నాయి? ఏదో తాత్కాలికంగా ఏదైనా అనుకున్నా కానీ వెంటనే కలిసిపోయేవాళ్ళు. ఇది అంటే ఎవరో ఒకరు రెండు కులాలను నిడదీసి వాళ్ళ మీద అగ్గిపెట్టి, ఈ బతుకు ఒక బతికేనా? ఈ సంపాదించిన అధికారం అది ఒక అధికారమేనా? నీ సంపద కాపాడుకోవడానికి ఇంత నీచాన్ని దిగజారాలా? సమాజంలో చిచ్చు పెట్టాలి? నువ్వు మంచి పని చేయి, 10 మందికి ఉపయోగపడు, ఒక అభివృద్ధి చేయి, భవిష్యత్తుకు భరోసా కల్పించు, ప్రజలను ఓట్లు అడుగు, నువ్వు అధికారం సంపాదించి నిలబడు. చంద్రబాబు నాయుడు గారు పదే పదే 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయన అభివృద్ధి చేస్తాడు, ప్రజలకు ఏదో మేలు చేద్దాం అనుకుంటాడు, అయినా ఓడిస్తూ ఉంటారు. అయినా సరే ఆయన పద్ధతే మార్చుకోలేదు. అదే ఇవాళ కూడా అదే ధోరణి. జగన్మోహన్ రెడ్డి లాగా చంద్రబాబు గారు ఆలోచిస్తే వీళ్ళు ఎవరన్నా ఉంటారండి అసలు? వాళ్ళ చేత కాదా వీళ్ళు చేసి పనులు అయ్యింది? మేము చంద్రబాబు గారిని అభిమానిస్తామంటే కులం ఆధారంగా చచ్చినా కాదు, కొడాలని వంశీని అభిమానిస్తున్నాం మేము. ఏంటండి ఇది గుర్తుపెట్టుకోవాలి ఎవడన్నా సరే. ఇప్పుడు రెడ్లందరూ కూడా అలా ఉండరు. జగన్మోహన్ రెడ్డి ప్రేమించేవాడు ఏ కులపోడైనా సమాజానికి హానికరం, అది గుర్తుపెట్టుకోవాలా. ఇక్కడ వీళ్ళ దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళనైతే వదిలిపెట్టే ప్రసక్తి లేదండి. ఎందుకంటే ఏదైనా సరే చట్ట ప్రకారం మేమందరం కూడా సమావేశం అవుతున్నాం. సౌత్ ఇండియాకి సంబంధించిన అన్ని కమ్మ సంఘాలని ఏకం చేస్తున్నాం. దక్షిణ భారతం మొత్తం అన్ని నగరాల్లో అన్ని ప్రాంతాల్లో వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తాం.
చట్టం ఏం చెప్తుందో చూస్తాం.
Yes sir. ఇక మనం రెండో ఇష్యూలోకి వెళ్తే కరేడు భూముల ఇష్యూకి సంబంధించి సరే వ్యతిరేకత, అక్కడ రైతులు వ్యతిరేకించడం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళంతా నినదించడం అని మనం చూసాం. నిన్న మొన్నటి వరకు అసలు ఆ టాపిక్నే టచ్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి మీడియా, సొంత మీడియా, ఈరోజు ఇండోసోల్కి ఏదో అన్యాయం జరిగిపోతుందని చెప్పేసి బయటకు వచ్చి గగ్గోలు పెట్టడం, ఆమె రైతుల వ్యతిరేకత చోట ఎందుకు భూములు ఇవ్వాలి, వాళ్ళని అన్యాయం చేయడానికి కదా అని చెప్పేసి వీళ్ళు గుండెలు బాదుకోవటం, ఏంటి డ్రామా అనేది ఎవరికి అర్థం కాని ప్రశ్న.
అందుకనేనండి మనం మొదటి నుంచి కూడా చెప్పేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ గారు ఇండోసోల్ గురించి చాలా తీవ్రంగా వ్యతిరేకించారు ఎలక్షన్ ముందు. అసలు ఈ ఇండోసోల్ని అక్కడ పురమాయించింది, అక్కడ ఇవ్వటానికి సిద్ధపడింది ఎన్నికల ముందు మార్చి నెలలో జగన్మోహన్ రెడ్డి గారే. వీళ్ళు ఎలాగే మాట్లాడతారు, ప్లేట్ మార్చేస్తారు మిమ్మల్ని, వాళ్ళ సంస్థనే వాళ్ళదే, జగన్దే అది. మీ ద్వారా ప్రజల నెత్తిని పెట్టి మీకు వ్యతిరేకత మీకును, చీవాట్లు చెప్పు దెబ్బలు మీకును, ఆ మిఠాయి పొట్లం వాళ్ళకని అనేటువంటి దాన్ని మేము మొత్తుకుంటున్నాం. పోనీ రైతులు ఏమైనా ఇష్టపడిస్తున్నారా? అక్కడ కరేడు ఆ ప్రాంతం రెండు రకాలుగా తెలుగుదేశం ప్రభుత్వం దాన్ని యాక్సెప్ట్ చేయకూడదు. ఒకవేళ ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చున్నా కానీ అడ్డగోలుగా తీసేయాలి. అయితే వాళ్ళు ఏం ఆలోచించుంటారంటే, జగన్మోహన్ రెడ్డి ఇచ్చినవి మనం రద్దు చేయటం అనేటువంటిది కరెక్ట్ కాదు, చంద్రబాబు నాయుడు గారి పనుల్ని జగన్మోహన్ రెడ్డి రద్దు చేయడు కాబట్టి మనం విమర్శించాం కాబట్టి ఇలా చేయకూడదు, ప్రజల అభిప్రాయం తీసుకుందామని అనుకుని ఉండొచ్చు. అది ఆ విషయాన్ని చెప్పాలి బయటికి, అది చెప్పలేదు కాబట్టి ఇక్కడ సమస్య వచ్చింది. పైగా కొన్ని అనుమానాలు ఏంటంటే, షిరిడి సాయి అనేటువంటి జగన్మోహన్ రెడ్డి సంస్థ అని తెలుసు, షిరిడి సాయి కొన్ని అప్పచెప్పారు వీళ్ళు. ఇవన్నీ చూసిన తర్వాత అందరికీ అనుమానాలు వస్తున్నాయి. ఇండోసోలు, విశ్వేశ్వరరెడ్డి వీళ్ళందరూ ఒకటే బ్యాచ్ కదా, వాళ్ళదే కదా. కాబట్టి ప్రజల అనుమానాల్లో అర్థం ఉంది. దాని సరైన వివరణ ప్రభుత్వం తరపున కానీ ప్రతినిధులు కానీ ఇవ్వలేకపోతున్నారు. ఇప్పుడు డెఫినెట్గా ఈ విషయంలో జగన్ ఇప్పుడు వాళ్ళ పత్రిక ఏం రాసింది, ఇండోసోలు 500 కట్టారు ప్రభుత్వానికి, ఆల్రెడీ 1200 కోట్లు ఖర్చు పెట్టేశారు, సామాన్లు తెచ్చేసుకున్నారు, మానేత్త పట్టుపోతారు వెనక్కి, ఏమవుద్ది? అమరావతి 39,000 ఎకరాలు తీసేసుకున్న తర్వాత అన్నీ సగం మూడొంతులు, సగం మూడొంతులు నాలుగొంతులు కట్టిన తర్వాత నువ్వు ఒకసారి ఎత్తి పాడేసేయలేదు. చదరంగం మారుతున్నప్పుడు నేను ఆండబాబాని ఎత్తేస్తారు కదా, అలాగా ఓడిపోయేటప్పుడు అలాగే ఎత్తేలేదు నువ్వు, ప్యాకెట్లో కూడా ఓడిపోతున్నప్పుడు ప్యాక్ కలిపేస్తారు గబగబాని, అలా చేయలేదు నువ్వు, తప్పేముంది? అది నువ్వు చేసింది హాని, ఇది మేలు. మేలు చేసినప్పుడు అడ్డగోలుగా నిర్ణయాలను రద్దు చేయటం ఏమీ తప్పు కాదు. ఒకవేళ వాళ్ళకి ఏం నష్టం జరగదు, పక్కనే దొనకొండలో ఇచ్చేస్తారు. మీరు చెప్తున్నారు కదా అక్కడ చాలా మంచి భూములు ఉన్నాయి, బోలెడు భూములు ఉన్నాయని, ప్రభుత్వం భూములు ఉన్నాయి అంటున్నారు కదా, అక్కడ ఇస్తారు, నష్టం ఏంటి? అక్కడే ఎందుకు కావాలి వాళ్ళకి అంటే ఏదో హిడెన్ ఎజెండా ఉంది. వాళ్ళకి కావాల్సిన దానికన్నా ఎక్కువ ఎందుకు అడుగుతున్నారు? చైనాలో ఇప్పుడు అందరూ పోలుస్తున్నారు. ఇప్పుడు ఇవాళ సోషల్ మీడియాలో మొత్తం బొమ్మ బయటకు వచ్చేద్ది.
ఎక్కడేముందో, దానికి ఎంత వాడారు, నువ్వు ఎంత కావాలంటున్నావు, నీకు ఎంత అవసరం, నీకు ఎందుకు ఎంత అనేటువంటిది బొమ్మ వచ్చేస్తుంది. అటువంటిప్పుడు మీరు చాలా పారదర్శకంగా ఉండాలి, లేదా ప్రజలకి కన్వే చేయగలగాలి.
సో ఇప్పుడు అక్కడ
కరేడు భూములు అనేటువంటిది అబ్సర్డ్, అక్కడ ఇవ్వడానికి వీలు కుదరదు అంతే, కుదరదు అంటే కుదరదు అంతే. ఎందుకంటే అక్కడ రైతులు మేము చావనైనా చస్తాం కానీ భూములు ఇవ్వనంటున్నారు.
అదే
ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఒక సెంటిమెంట్ ఉంది, ఆ ఎమోషనల్ బాండింగ్ ఒకటి ఉంది. ఎలాగంటే తెలుగుదేశం పార్టీ చాలా కష్టంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ఒక 10 మంది తప్ప ఆయన కూడా లేనప్పుడు, రాష్ట్రంలో ఇవాళ పదవులు అనుభవిస్తున్న చాలామంది దాక్కున్నప్పుడు, అంతకుముందు 3 సార్లు 4 సార్లు మంత్రులు, 5 సార్లు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు కూడా వాళ్ళ కోసం కనబడటం లేదని ప్రకటన ఇచ్చాను నేనే, రాశాను నేను. అలాంటి వాళ్ళందరూ వాళ్ళ పదవుల్లో ఉన్నారు, ఆ వాళ్ళు ఎవరు కనపడలేదు. అలాంటి టైంలో ప్రకాశం జిల్లాలో తెలుగుదేశాన్ని ప్రకాశవంతంగా చూపించింది. తెలుగుదేశం పార్టీకి ఒకసారి ఊపి తీసుకొచ్చింది ఆ మహానాడు అక్కడ వేదికగా.
ఒంగోలు మహానాడుతోనే కదా మొత్తం మారిపోయింది.
అలాంటి అప్పుడే నేను అప్పుడు అనుకున్నాను, తెలుగుదేశం పార్టీ డెఫినెట్గా ప్రకాశం జిల్లా నాయకుల కంటే కొంచెం ఎక్కువ. ఇప్పుడు అందరికీ సమానంగా వడ్డిస్తూ ఉంటారు, తలకో లడ్డు అనుకుంటారు, ఇంకో లడ్డు ఎక్కువ తినండి అని చెప్పాలి వాళ్ళకి అన్నారు. అలాగా ఇప్పుడు మంత్రివర్గాలు ఈక్వేషన్స్ తూకం వేసి ఇస్తారు, ఆ తూకంలో కొంచెం కొసరేయాలి వాళ్ళకి, ఇంకోటి ఎక్స్ట్రా ఇవ్వాలి. ఇచ్చారా? ఎందుకు ఇవ్వలేదు? పార్టీకి బూస్ట్. ఇప్పుడు ఏదైనా సరే అల్టిమేట్గా నీకు ఎవడు పని చేసాడో వాళ్ళకే చేయాలి, ఫస్ట్ ఇంపార్టెంట్ అది. తర్వాత కులాలు లెక్కలేద్దామంటే కుదరదు. నీకు ఎవడు పని చేసాడు, నీ ఎవడు నీవాడు ఎవడు పైవాడు తెలుసుకోవాలి కదా. నీ వాడు నువ్వు బహిరంగంగా పెట్టలేకపోతే సోటనన్ను వెనకాల రారా, వెనకాల కుంభం కాడికి వచ్చి పట్టుపోరా అని చెప్పాలి. అలాగే చేస్తారు రైతులు చాలామంది. ఇప్పుడు అందరు పాలేళ్ళు కింద చెప్తున్నాను నేను. లేదా వాళ్ళు పనివాళ్ళు, లేకపోతే వాళ్ళు జీతగాళ్ళు, లేకపోతే వాళ్ళతో పాటు పొలంలో పనిచేసే వాళ్ళు ఉంటారు. అందరికీ తరకొ చేటడం ఒడ్లు పెట్టి బాగా పనిచేసిన వాడిని వాళ్ళు ఎడుతారని చెప్పేసి వాళ్ళు చూడకుండా రారా ఇక్కడికి వచ్చి పట్టుకెళ్ళి అంటారు కదా. రైతు వారీగా చూసినా అలాగే చేస్తారు కదా. ఆఫీసుల్లో కూడా బాగా పనిచేసిన వాడికి ఒక కవర్ ఇస్తారా రా మాట అని చెప్పేసి కాకేసి. అలాంటి ఎందుకు చేయట్లేదు మీరు? అంటే పని చేయించుకున్నాడు ఒళ్ళు ఓనమైపోలో పని చేయించుకుని అందరితో పాటు సమానంగా ఇలా బయట నుంచి జల్ది తీసుకోండి అంటే పథకాలన్నీ జల్తినట్టే. పథకాలన్నీ కూడా రాజులు చక్రవర్తులు ధనరాశులు జల్లి ఏరుకోమన్నట్టే ప్రజల్ని. దక్కినోడికి దక్కేస్తూ ఉంటుంది, ఒకళ్ళకి 10 దొక్కుతాయి. ఇది కరెక్టేనా? అంచేత ఆ ఎమోషనల్గా కరేడు ప్రాంతాన్ని నెల్లూరు జిల్లా అంటేనే అసహ్యంగా ఉంది. ఒంగోలు జిల్లా ప్రకాశం జిల్లా కింద ఉండిస్తామని హామీ ఇచ్చారు, అది నెరవేర్చాలి. భూములు అనేటువంటిది అసలు రైతులకు ఇష్టం లేదు కాబట్టి ఆ వార్త వచ్చింది, వాళ్ళు నిర్ణయం తీసుకున్నారనుకుంటున్నారు ప్రభుత్వం. అందుకనే ఇవాళ సాక్షిలో కథనం వచ్చింది.
ప్రభుత్వం ఇండోసోల్కి ఇచ్చే ఉద్దేశాన్ని విరమించుకున్నది అనేటువంటి వార్త వాళ్ళ గ్యాంగ్ ఉంటారు కదా అందులో, వీళ్ళు కూడా బ్లాక్ షీప్స్, కోవర్ట్లు వాళ్ళు చెప్తారు.
అవును,
అందుకని ఆ కథనం వచ్చింది వాళ్ళ. ఇది మేము ఇలాంటి కోవర్ట్లు మీరు తగ్గించుకోమని చెప్తున్నాం. అంటే ఎంతమందిని తప్పిస్తామంటే ఎంతమందినైనా తప్పించాలా, కేంద్రం మీ చేతిలో ఉంది, ఎవరైనా తెప్పించుకోవచ్చు ఎక్కడి నుంచైనా. ఇది మనం చెప్పగలిగిన వాళ్ళం కాదండి, ఆయనకి చెప్పగలిగినంతటి వాళ్ళం కాదు. ఆయన తెలియదా అనుకుంటాం, ఒక్కోసారి తెలియదు, గోడలు ఉంటాయి, మన గొంతు మన స్వరం వాళ్ళ దాకా వెళ్ళదు. అక్కడ నుండి వాళ్ళతో పాటు రెగ్యులర్గా టచ్లో ఉండేవాళ్ళు వాళ్ళకి ఏ రకంగా మన మీద కోపం ఉన్నా లేకపోతే ఎందుకు చిరాకున్నా ఏ కారణం చేతైనా ఆ సమాచారాన్ని వాళ్ళు చేరవేసే అవకాశం ఉండదు. మనం అందరం వెళ్ళాం, అక్కడ ఆ వాతావరణం చూస్తే మాఫియా ఉందేమో అనిపించింది అక్కడ చుట్టూరు ఉండి. చంద్రబాబు గారు చాలా గొప్పగా మాట్లాడాడు, మానవత్వం ఉంది ఆ మనిషిలో, ఎమోషనల్గా ఉన్నాడు ఆయన. ఏం చేద్దాం ఏం చేయాలి ఇంకా అన్నట్టుగా ఉన్నాడు ఆయన. తర్వాత దాన్ని కంటిన్యూ చేసి కూడా ఎవడున్నాడు, ఏం చేద్దామంటే మాకు మూట పంపించమని కాదు, ఇదిగోండి ఈ సమస్య జరుగుతుంది, ఇలా కొంత ప్రజల గొంతు మా ద్వారా వస్తుంది బయటికి, అది వినటానికి ఇష్టపడకపోతే దాన్ని ఏం చేయాలి మీరు చెప్పండి. ప్రజల గొంతు మా ద్వారా వస్తుందండి. ఎందుకంటే మీరు వందల కోట్లు పెట్టి స్ట్రాటజిస్టులను వాళ్ళని పెట్టుకుంటున్నారు, చపాతీ బ్యాచ్ని పెట్టుకుంటున్నారు కదా. మరి వాళ్ళు వాడికి ఈ ఆత్మ ఎలా తెలుస్తుంది ప్రజలది? వాడు కంప్యూటర్ లెక్కన వెళ్ళి టచ్ చేసుకుని వెళ్ళి అడుగుతాడు, టిక్కులు పెట్టుకుంటూ ఉంటాడు, లేకపోతే ఐవైఆర్ఎస్ అయ్యే పని జరగదండి. ఒక ఆత్మీయుళ్ళ కనిపించాలి వాళ్ళకి, వాళ్ళ మనసులో మాట చెప్పుకుంటారు. మాకు 175 నియోజకవర్గం నాకు కానీ అంకమరావు గారికి కానీ రాజేష్ గారికి కానీ ఇంకా కొంతమంది ఉన్నారు. వీళ్ళకి రాష్ట్రంలో నలుమూల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఖండాంతరాల నుంచి కూడా ఫోన్లు వస్తాయి, ఏంటి ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఏంటి ఇలా జరగకుండా ఉంటే బాగుండేది అని చెప్తారు. వినదగుని ఎవరు చెప్పిన మేము చాలా ఓపికగా వింటాం. ఒక్కోసారి చాలా సహనం కోల్పోతాం. పొద్దున్నే శాంతంగా మీ అమ్మడ తిరిగి ఎక్కే గుమ్మం దిగే గుమ్మం మాకు మా కర్మ కింద అనిపిస్తుంది మాకు ఒకసారి ఇదంతా ఏంట్రా ఇవి ఇది అనిపిస్తుంది. ఎన్నాళ్ళు చంద్రబాబు గారిని ఈ కూటమి ప్రభుత్వం రావాలి, జగన్మోహన్ రెడ్డి అరాచకవాది అని చెప్పి ఇవాళకి అదే మాట మీద కట్టుబడి ఉన్నాం. కానీ ఇప్పుడు జరుగుతున్న పొరపాట్లు మేము ఎత్తి చూపించడానికి వెనక ముందు ఆడాల్సి వస్తుంది. వాళ్ళు ఏం నొచ్చుకుంటారో, వాళ్ళు ఏ ఆలోచన ఎలాగుందో తెలియట్లేదు, మా సమాచారం ఉండట్లేదు, మేము చెప్పేది వాళ్ళకి వెళ్తుందో లేదో తెలియదు. డైరెక్ట్గా చెప్తారంటే మీరు అలా కాదండి మీరు అన్నట్టుగా చెప్తున్నారు. అక్కడ ఈ ప్రభుత్వం ఉండాలి, చంద్రబాబు గారి పరిపాలన కనీసం పవన్ కళ్యాణ్ గారితో ఏకీభవించవచ్చు. మనం 15 ఏళ్ళు ఉండాలన్నాడు ఆయన. 15 ఏళ్ళు ఉండాలంటే ఈ పాములన్నీ అలా వదిలేస్తే ఎలా ఉంటారు మీరు? వాళ్ళ మనుషులను పెట్టుకుని మీ చుట్టూరును ఇదొకటి. ఇక నేను అనుకోవడం ఏంటంటే సంక్షేమం ఒకటే కాపాడుతుంది అనుకుంటే జగన్ ఓడిపోవడం, అభివృద్ధి పెట్టుబడులే కాపాడుతాయని కూడా చంద్రబాబు గారు ఓడిపోకూడదు. ఇక్కడ ఎన్నాటిని మించింది ఏదో ఉంది అంటే జన రంజకం, ఎమోషన్స్తో పనిచేస్తే రాజకీయాలు, ఎలక్షన్స్. ఆ సమయానికి ఏ ఎమోషన్ ఉంటే ఆ ఎమోషన్ పని జరుగుతుంది. దాన్ని మీరు క్యాచ్ చేయగలగాలి, దానికోసం ప్రయత్నం చేయాలి.